జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రావడంతో అందరికీ కూడా ఫలితాలు ప్రతిఫలాలు ఎలా ఉన్నాయంటే ఊహచ్చని స్థాయిలో ఉన్నాయన్నమాట అంటే రేపు ఏం జరుగుతుందో మనం తెలియదు అనే విధంగా కనిపిస్తూ ఉన్నాయి అలానే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడేటువంటి సస్తగ్రహి కూటమి అలానే అదే రోజున మనకి ఏర్పడేటువంటి గ్రహణం సూర్యగ్రహణం అదే రోజు మనకి ఏర్పడినటువంటి అమావాస్య వీటన్నిటి వాటి ప్రతిఫలం మన జీవన జీవన శైలి మీద ఈ యొక్క ద్వాదశ రాసుల మీద వారు కూడా ఏర్పడుతుందని మనం ఖచ్చితంగా గమనించవచ్చు అయితే కొన్ని కొన్ని రాసులు వారికి ఇబ్బంది లేదా అనే కన్నా కూడా మిశ్రమ ఫలితాలు ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పొచ్చు నైట్ నైటే కోటేశ్వరులు అవ్వచ్చు కొంచెం కొంచెంమేర లాస్ కూడా ఇబ్బంది కలిగేలా ఉంది కాబట్టి అందుకొని మనకు తెలియని విషయాల కన్నా తెలిసిన విషయాల్లో లాస్ అయినా మన ప్రతిఫలమే అని అనుకొని మనం సైలెంట్గా ఉండొచ్చు అంటే తెలియని వ్యక్తుల్ని నమ్మడం కన్నా తెలిసిన శత్రువు మిన్న అందుకని చెప్పేసి అని మనం దాని తగ్గట్టుగా ఉండాలి అంటే మంచి ఫ్రెండ్ తెలిసిన వారైనా మంచి చేసి చేయనటువంటి వారు తెలియని వారైనా అట్లనే ఉంటుందన్నమాట అందుకని చెప్పేసి అని ఆ విధమైనటువంటి విధ విధానంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి అయితే మనం ముఖ్యంగా మిథున రాశి ఈ యొక్క మిథున రాశి వారికి ఏప్రిల్ మాసం ఏదైతే మనకి ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మొదటిగా తెలుగు సంవత్సరాది తర్వాత ఏర్పడేటువంటి మాసం ఏప్రిల్ మాసం ఈ ఏప్రిల్ మాసంలో ఈ యొక్క మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉంటాయా అనేకన్నా కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు కాకపోతే ఈ గ్రహరీత్యా ఏదైతే దోషాలు ఉన్నాయో ఈ దోషాలు కూడా తొలగించుకోవచ్చు ఈ యొక్క మిథున రాశిలో ఇప్పుడున్నటువంటి మిథున రాశిలో ఈ యొక్క కుజుడి ఒక సంచారం ఏప్రిల్ రెండో తారీఖు తర్వాత కర్కాటక రాశిలోకి జరుగుతూ ఉంది కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు ఎవరైనా ఉంటే ఈ యొక్క నలభై రోజులు పెళ్ళి సంబంధాలు కానీ పెళ్ళిళ్ళు కానీ వాటి గురించి కానీ ఆలోచించకుండా ఉండడం చాలా ఉత్తమం అయితే ఈ మిథున రాశి వారికి ఏదైతే ఈ పెళ్ళి అయి ఉంటే వారిలో భార్యా భర్తల మధ్యన ఎడబాటు ఉంటే కనుక అవి సమర్థించుకొని ఒకటయ్యేలాగా మాట్లాడుకుంటే ఖచ్చితంగా ఉంటుంది ఎవరైతే మిథున రాశిలో ఉన్నారో వారు ఒక అడుగు తగ్గడం వలన మీ సంసారం మీ కుటుంబం రోడ్డు మీద పడకుండా ఖచ్చితంగా ఉంటుంది రానున్నటువంటి కాలంలో మీరు అష్టైశ్వర్య తొలదగాలి అనుకుంటే కనుక ఒక చిన్న పరిహారం కూడా మనం చెప్పుకుందాము అయితే ఈ పరిహారం మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కావాలంటే కనుక మిథున రాశి వారు పెళ్ళి అయి ఉండి భార్యాభర్తలు దూరంగా ఉండి కానీ చేయకూడదు భార్యాభర్తలు ఒకటిగా ఉండేసి ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి ఆ ఒక ధనధాన్యాలు తొలతూగేసి మీకున్నటువంటి దారిద్ర్య రేఖ కన్నా తక్కువగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా కుబేరుడితో కూడినటువంటి లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో వచ్చేలా ఉంటుంది మీ ఇంట్లో వాస్తు బాగేకుండా మీ ఇంట్లో కొట్టుకుంటూ ఉండి గొడవలాడుకుంటూ ఉంటే నష్టపోయేది మిథున రాశివారు మాత్రమే ఏప్రిల్ మాసంలో ఏదైనా మొదలు పెడితే అది ఖచ్చితంగా దశాబ్ద కాలానికి మునుముందుకి ఇంకొక పది మందికైనా ఉపాధి కల్పించేలా ఉంటుంది కాబట్టి ఆ మీరు మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అందరు కూడా ఆ సుఖ దుఃఖాలు లేకుండా సుఖం మాత్రమే ఉండేలా కావాలనుకుంటే కనుక ఆ అష్టైశ్వర ప్రాప్తి కలిగేందుకు మీరు భార్య భర్తలు ఇద్దరు కలిసేసి చెరుకు రసం అలానే గేదె కానీ ఆవు కానీ పాలు పన్నీరు కుంకుమ పువ్వు అలానే అంజీరు జీడిపప్పు ఇవన్నీ కూడా వంద వంద గ్రాములు తీసుకొని వాటిని మిశ్రమం పౌడర్ చేసి ఆ పేస్ట్ని ఆ పాలలో కలిపేసి దాంట్లో ఒక రెండు చెంచాలు తేనె కూడా వేసి అది ఏదైనా నవగ్రహాలకి ఇద్దరూ కలిసి అభిషేకం చేయాలి అలానే నవగ్రహాలు మీకు సమీప దూరం లేకపోతే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న మొదటిలో చేయాలి అవి కూడా మీకు సమీప దూరం లేకపోతే నాగపడిగలు మానస అమ్మవారు కుమారస్వామి అలానే మీకు అయ్యప్ప స్వామివారి లేదు ఇవి కూడా దొరకకపోతే కనుక శివాలయంలో మీరు అభిషేకం చేసుకుంటే మీకు అష్టైశ్వర్య ప్రాప్తి అనేది ఖచ్చితంగా కలుగుతుంది ఈ మీ యొక్క మిథున్ రాశి వారు బ్యాచిలర్గా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నవగ్రహాలకి నవధాన్యాలు అభిషేకించాలి అలానే నవగ్రహాలకి ఎర్రని పువ్వులు ఏవైనా ఉంటే కనుక అవి స్వామివారికి ఆ నవగ్రహాలు సమర్పించడంతో నవగ్రహాలకి పన్నెండు కర్పూరాలు ఎదిగి వెలిగించాలి వెలిగించడంతో మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఇవి ఏ రోజైనా ఏ సమయమైనా మార్నింగ్ అవర్స్లో అంటే ఉదయం సమయంలో పదకొండు గంటల లోపు ఏ రోజైనా సరే చేయొచ్చు ఇక మిథున రాశి వారికి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా కలిసి వచ్చేటువంటి వర్ణం వీరికి కలిసి వచ్చేటువంటి వర్ణం గచ్చకాయ కలర్ అలానే ప్యారెడ్ గ్రీన్ అలానే మీకు ఇంకా కలిసి వచ్చే కలర్ బ్లాక్ ఈ మాసంలో బ్లాక్ అండ్ గురువారం అనొచ్చు కానీ ఏప్రిల్ మాసంలో మీకు బ్లాక్ చాలా అద్భుతంగా కలిసి వస్తుంది నరదిష్టి నరఘోష శత్రుభయం శత్రుపేడ అన్నీ కూడా మీకు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి మిథున రాశి వారు అష్ట ఐశ్వర్య ప్రాప్తి పొందేందుకు నలుపు రంగు కూడా బాగుంటుంది ఈ నలుపు రంగుది ఎవరికైనా అడుక్కునే వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కావచ్చు దానం కూడా ఇస్తే చాలా మంచి జరుగుతుంది వీరికి కాబట్టి ఏదైనా శనివారం లేదా మంగళవారం రోజున నలుపు ఉన్నటువంటి బట్టలు ఒక రెండు జతలు ఎవరికైనా దానం ఇవ్వాలి వాడిని కాదు కొత్తవి కొని వాటికి పసుపు రాసి అవి దానం ఇవ్వడం ద్వారా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం కనబడుతూ ఉంది అయితే మీకు ఇంకొక పరిహారం కూడా ఏంటంటే ఎవరైతే ధాన్యం ఏదైతే నవగ్రహాలకి పోసేడు నవధాన్యాలు ఉంటాయో ఈ నవధాన్యాలు కూడా తీసుకొని నవగ్రహాల మీద కాకుండా మీకు మీరుగా తల చుట్టూత ఏడుసార్లు తిప్పుకొని అవన్నీ కూడా పారే నీటిలో కానీ పొదలుగా ఉన్నట్టు చెట్టులో కానీ వేస్తే మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది ఈ యొక్క ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మిథున రాశి వారు కూడా అదృశ్యవంతులయ్యేలా ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ప్రయత్నాలు చేసి అదృష్టవంతుల వారని చూ కోరుకుంటూ ఉన్నాను జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడి షష్టగ్రహి కూటమి అలానే ఈ షష్టగ్రహి కూటమిలో అమావాస్య అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది దీనివలన ద్వాదశ రాసులు వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు మనకేదో వైరస్ వచ్చినట్టుగా ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు అలాంటి భయపడాల్సిన అవసరం లేదు వాటి పని అవి చేసుకుంటాయి మన పని మనం చేసుకోవాలి అయితే ఈ షష్టగ్రహ కూటమి వల్ల అందరూ భయపడుతూ ఉన్నారు ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే ఉగాది ఏర్పడటం ఆ రోజు నుంచి మనకి విశ్వాసనామ సంవత్సరం అనేది నామకరణతో మనకి రావడం జరుగుతూ ఉంది అయితే ఈ విశ్వవాసనాం సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది మనం గమనించినట్టేది కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా ఋషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు విదేశీయానానికి కానివ్వండి రాజకీయ రంగాల్లో కానివ్వండి పొలిటీషన్గా ఎదిగేందుకు కానివ్వండి అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి సినిమా రంగం సీరియల్స్ లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు అలానే విదేశాలకి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటాయి వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు షేర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంటు సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి అలానే బెట్టింగ్స్ కానివ్వండి అలానే చెడు వ్యసనాలు కానివ్వండి ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా రాశి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి రాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా ఏ తిదైనా ఏ నక్షత్రమైనా సరే ఏ సమయమైనా సరే ఒక నదీ తీరాన స్నానమాచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం రాహుగేదోషం కుజదోషం కాలసర్పదోషం సర్పదోషం అలానే కడత్ర దోషం పూర్వీకుల శాపం పూర్వీకుల దోషం అప్పుల బాధ నరదిష్టి నరఘోష ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా అలానే ఇప్పిన బ్లాక్ మ్యాజిక్ ముందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది సముద్రం తీరన మీరు ఏదైనా కోనేరు సెలయేరు బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో రెండు వత్తులేసి నెయ్యి ఆవు నూనె లేకపోతే కనుక కోకోనట్ ఆయిలన్నీ వేసేసి రెండు ఒత్తులతో దీపారాయం చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ఋషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క ఋషభ రాశి వారు విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్ కి పాస్ అవుతారు ఆ మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే గనక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గ్రీట్ కానీ గ్రేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండవ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలు పెట్టండి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పరికొచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికి వస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి உன்னவார்கே పిల్లల సమస్య ఉంటే కనుక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్టేది కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో కానీ ఒక వంద గ్రాముల పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక ఏడు పొగులు ధారం ఆ రావి చెట్టు చుట్టూతో మూడు పొగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి కనుక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి సా మీద నిద్రించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్ళి అయినవారు మాత్రమే అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యలో ఇంటికి వెళ్ళే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత తర్వాత మీ చుట్టూత లెవెన్ టైమ్స్ మీ తల చుట్టూత లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్గా గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపున ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే కనుక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరివైపు నేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తే కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వృషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు జై శ్రీమన్నారాయణ